నమస్తే, welcome to R T V Telugu. Actually గత రెండు రోజులుగా నిన్న ఈ వీడియో చేయాలి ప్రధానంగా, కానీ కొంత క్లారిఫికేషన్ కోసం కొంచెం డిలే అయింది. కాకపోతే ఖచ్చితంగా దీని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అంశం, ప్రధానంగా ప్రతి భారతీయుడు మాట్లాడాల్సిన అంశం ఇది. ఇప్పటికే మనం చాలా వార్తల్లో చూసాం, పహల్గామ్కి సంబంధించి జరిగిన ఎఫెక్ట్కి సంబంధించి కానీ, దాడుల విషయంలో కావచ్చు, ఈ పాకిస్తాన్ టెర్రరిస్ట్ చేసిన విధ్వంసానికి సంబంధించి వార్తల్లో మన ప్రతి విజువల్ మనం చూసాం కళ్ళకు కట్టినట్టు. కానీ దీని గురించి కొంత క్లుప్తంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ పహల్గామ్ అనే ప్లేసు కాశ్మీర్ దగ్గర ఉంది. సో దీనికి సంబంధించి టూరిస్టులు ఎక్కువ శాతం వెళ్ళే ప్లేస్ అని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి బాగా టూరిస్టులు వెళ్ళే ప్లేస్, అలాగే మినీ స్విట్జర్లాండ్ అని పిలుస్తూ ఉంటారు దీన్ని. సో ప్రధానంగా ఇక్కడికి టూరిస్టులు వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఏదైతే కొండ ప్రాంతం ఉందో, కొండ ప్రాంతం ఎక్కిన తర్వాత సో అక్కడ ఈ స్విట్జర్లాండ్ లాగా ఇక్కడ కూడా మంచు పర్వతాలు ఉన్నాయంటూ కూడా చెప్తా ఉన్నారు ప్రధానంగా. సో కొన్ని ఫ్యామిలీస్కి సంబంధించి దాడి జరిగిన అంశాల్లో దాదాపు ఇరవై మంది మృతి చెంద మృతి చెందడం జరిగింది. కాకపోతే నాకున్న డౌట్ ఏంటంటే, ఈ నేవీ ఆఫీసర్ ఎవరైతే వినయ్ నర్వాల్, ఆరు రోజులైందంట పాపం పెళ్ళయి. ఈ చనిపోక ముందు దాదాపు ఒక రెండు రోజులకు ముందే రిసెప్షన్ కంప్లీట్ అయిన తర్వాత భార్యాభర్తలు ఒక హనీమూన్ ప్లాన్ చేసుకుని రావడం జరిగింది. సో ఈ నేవీ ఆఫీసర్ని చంపిన విధానం చూసిన తర్వాత ఒక భారతీయుడిగా ఈ భారతదేశంలో పుట్టినందుకు చాలా సిగ్గుపడుతున్నాను నేను ప్రధానంగా. ఎందుకంటే మోడీ తర్వాత ఇట్లాంటి దాడుల విషయంలో చాలామంది ఆగిపోయే ఇలాంటి దాడులు లేవు, ఖచ్చితంగా కట్టుదిట్టంగా అక్కడ భద్రతని కల్పిస్తూ ఉన్నారు గవర్నమెంట్ అంటూ కూడా మాట్లాడడం జరిగింది. కాకపోతే ఈ వినయ్ నర్వాల్ చనిపోయిన విధానం చూస్తే, చంపిన విధానం చూస్తే ప్రధానంగా వాళ్ళ భార్య ఒక మాట చెప్తా ఉంది. ప్రధానంగా ఎవరైతే చంపడానికి వచ్చిన టెర్రరిస్టులు ఉన్నారో వీళ్ళు ఒక మాట అడిగారంట, నీది ఏ మతం, ఇస్లామా హిందూ? ఈ మాట అడిగిన తర్వాత వాళ్ళకి అప్పటికి క్లారిటీ రాక అతని ప్యాంట్ విప్పి మతాన్ని చెక్ చేసుకుని అతని మీద కాల్పులు జరిపి చంపేశారు. ఇంతకన్నా క్రూరత్వం నాకు తెలిసి ఎవరికి ఇంత ఘోరమైన చావు రాదు అనుకోవచ్చు. సో అలాగే మధుసూదన్, ఏపీకి చెందిన వ్యక్తి అయినా, దాదాపు వీళ్ళ వీళ్ళు దాదాపు ఆరు కుటుంబాలు కలిసి ఆ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. సో ఇతని మీద జరిగిన దాడి విషయంలో కూడా వీళ్ళు చా ఈయనైతే చాలా తెలివిగా వ్యవహరించినట్టుగా కనపడతా ఉంది. అతను అతను ఎవరైతే టెర్రరిస్టుల విషయాల్లో కూడా వాళ్ళని డైవర్ట్ చేసే విధానం కూడా చాలా తెలివిగా ప్రవర్తించినట్టుగా తెలుస్తూ ఉంది. కానీ నలభై ఆరు బుల్లెట్లు దిగాయని వస్తున్న వార్తలు మొత్తం కూడా ఫేక్ అని చెప్తా ఉన్నారు వాళ్ళ భార్య. ఒకే బుల్లెట్, అది కూడా తలలో దింపి చంపేశారు. అంటే ఇంత ఘోరంగా, ఇంత కఠినంగా వాళ్ళు చంపడానికి కారణం మతం. హిందూ మతానికి చెందిన వ్యక్తుల్నే వాళ్ళు టార్గెట్ చేసి చంపడం జరిగింది. ఈ మధుసూదన్ వైఫ్ మాటలు వింటే నాకు ఒక క్లారిటీ వచ్చింది, ఇది ప్రీ ప్లాన్డ్గా జరిగిన ఇన్సిడెంట్ అనే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒకసారి వాళ్ళ వైఫ్ ఏం మాట్లాడిందో విందాం ఒకసారి.
షాట్ వచ్చే ముందు హిందూ ఏ ముస్లిమే, హిందూ ఏ ముస్లిమే అని రెండు సార్లు అడిగిన.
సో చూశారు కదా, ఆమె చెప్తా ఉంది క్లియర్గా, టెర్రరిస్టులు వస్తున్నప్పుడు సడన్గా వాళ్ళు వచ్చి వస్తున్నారని తెలిసినప్పుడు ఎక్కడో బుల్లెట్ల సౌండ్ మాకు వినపడుతుంది. ఆ టైంలో అక్కడున్న స్థానికులు ఎవరైతే కొంతమంది షాప్స్ ఉన్నాయో ఆ వెండర్స్ అందరూ కూడా, స్ట్రీట్ వెండర్స్ అందరూ కూడా మమ్మల్ని మిస్గైడ్ చేయడానికి ట్రై చేశారు. అవి కాల్పులు కాదు, ఎట్లాంటి హానికరమైన కాదు, అక్కడ ఒక సెలబ్రేషన్ జరుగుతూ ఉందని వాళ్ళు మిస్గైడ్ చేసి మమ్మల్ని అటు వెళ్ళేలా చేశారు. మేము చాలా క్యాజువల్గా జరుగుతున్న అంశాల కింద మేము చూసాం, వాళ్ళు అంత క్యాజువల్గా చెప్పేసరికి. సో ఈలోపు కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఈ బుల్లెట్లు రావడం, చంపడం అనేది మా దాకా వచ్చింది. సో మేమందరం కూడా, మేము ఇద్దరం కూడా, మా పిల్లలందరూ కూడా వాళ్ళని వెళ్ళిపోమని చెప్పిన తర్వాత మేము పరిగెడుతున్న టైంలో నా హస్బెండ్ చెప్పారు, మన ఇద్దరం మోకాళ్ళ మీద కూర్చుందాం, ఏం జరగదు అని చెప్తూనే ఆ ఒక వ్యక్తి వాళ్ళ దగ్గరికి వచ్చి నీది ఏ మతం అని అడిగిన తర్వాత హిందూ అని కన్ఫర్మ్ అయిన తర్వాత కాల్పులు జరిపిన పరిస్థితి. నన్ను కూడా చంపండి అని వేడుకుంటే మోడీకి విషయం చెప్పండి మీరు వెళ్ళి అని ఒక ఒక మాట అనేది నాకు కొంచెం నాకు డౌట్ఫుల్గా కనపడతా ఉంది. అంటే బేసిక్ ఇదంతా జరుగుతుంది వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఇటీవల మోడీ తీసుకున్న నిర్ణయం. యావత్ ముస్లిమ్స్లో ఇక్కడ తెలంగాణలో కూడా యావత్ ముస్లిమ్స్ ఇప్పుడు ఫైట్ చేస్తూ ఉన్నారు వక్ఫ్ బోర్డుకి వ్యతిరేకంగా.
ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా. మరి ఈ ఛాయలే ఇప్పుడు అక్కడ పాకిస్తాన్లో రా రేకెత్తుతున్నాయా అనేది కూడా ఒక డౌట్ ఉంది. అలాగే ఈ కంప్లీట్ ఎపిసోడ్ చూస్తే, జమ్మూ కాశ్మీర్ ఎపిసోడ్ మొత్తం చూస్తే నాకు అర్థమవుతుంది ఇక్కడ భద్రతా లోపం క్లియర్ కట్గా కనపడతా ఉంది. మధుసూదన్ భార్య చెప్తా ఉన్నారు, మేము అక్కడ కాల్పులు జరుగుతున్న టైంలో కనీసం ఎవరైనా మమ్మల్ని రక్షించే వాళ్ళు కనపడతారా అని చూసినప్పుడు ఆ చుట్టుపక్కల కూడా ఎవరు లేరు. తర్వాత కొద్దిసేపటికి, ఇదంతా అయిపోయిన కొద్దిసేపటికి ఎవరో ఒక ఆయన మమ్మల్ని తీసుకెళ్ళి సిఆర్పిఎఫ్కి అప్పచెప్పారు. ఆ తర్వాత సిఆర్పిఎఫ్ టేక్ కేర్ చేసిందని. అంటే బేసిక్గా ఇక్కడ భద్రతా లోపం అనేది చాలా క్లియర్ కట్గా కనపడుతుంది. సో ఈ ప్లేస్ గురించి, పహల్గామ్ ప్లేస్ గురించి మనం మాట్లాడుకున్నాం మొదట్లో. ఆ ప్లేసు ఒక టూరిస్ట్ ప్లేస్. అందులో ఈ సమ్మర్ టైంలో చాలామంది టూరిస్టులు అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇటు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న టూరిస్టులు చాలామంది వెళ్ళే పరి ప్రాంతం అది. మరి అలాంటి ప్రాంతంలో భద్రతా లోపం ఎందుకు వచ్చింది? మరి అదే రోజు వాళ్ళ టార్గెటెడ్గా ఒక నలుగురు వ్యక్తులు, అది కూడా ఒక ఆర్మీ యూనిఫామ్లో అక్కడికి రావడం అనేది అంత ఈజీగా ఎట్లా జరిగింది? ఇంత సెక్యూరిటీ మధ్యలో నిజంగా ఎవరైనా నలుగురు వ్యక్తులు రావాలంటే ఖచ్చితంగా ఇంత భద్రతా దళాలు ఉన్న ఏరియాలో రావాలంటే ఖచ్చితంగా ఆలోచిస్తారు. కానీ వాళ్ళు అంత ధైర్యంగా రావడానికి కారణం ఇప్పటి వరకు దీని గురించి ఎవరు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయట్లే. ఓకే, ఒక పక్క ఇక్కడున్న పాకిస్తాన్ని పంపించాలని, లేదంటే ఈ ఎయిర్పోర్ట్స్ లాక్ చేయడం కానీ, లేదంటే బార్డర్స్ లాక్ చేయడం కానీ, ఆల్రెడీ మోడీ గారు దీనికి సంబంధించి ఒక క్లుప్త డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ పాకిస్తాన్ అదే విధిగా భారతీయులు ఎవరైతే వీసాలు తీసుకుంటా ఉన్నారో పాకిస్తాన్ వీసాలకి భారతీయులు వెళ్ళే పరిస్థితి ఉందో అది కూడా వాళ్ళు టిట్ ఫర్ టాట్ లాగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. కానీ దీని మీద క్లియర్గా అయితే ఖచ్చితంగా నిఘా పెట్టాలి. భారతదేశానికి మళ్ళీ ముప్పు స్టార్ట్ అవుతుందని నా డౌట్. ఖచ్చితంగా మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ బాంబుల కలకలం అయితే రేపే పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈరోజు తిరుమలలో జరిగిన విజువల్స్ మనం చూద్దాం ఒకసారి. అసలు తిరుమలలో ఏం జరిగిందో ఒకసారి విజువల్స్ చూద్దాం. సో ఈ విజువల్స్ మనం క్లియర్ కట్గా చూస్తే తిరుమలలో చాలామంది టెర్రరిస్టులుగా అనుమానితులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా పాకిస్తాన్లుగా గుర్తించి వాళ్ళని వాళ్ళ దేశానికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తిరుమలలో అధికారులు. అలాగే తిరు తిరుమలలో కట్టుదట్టం చేస్తూ ఉన్నారు ఈ అక్కడున్న సెక్యూరిటీ మొత్తం కూడా. అంటే ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలకి రాబోయే కొన్ని రోజుల్లో ముప్పు ఉందని నాకు అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఇది రాజకీయంగానో లేదా మతపరంగాను క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా సైబర్ క్రైమ్ రిలేటెడ్ చాలా డౌట్ ఉంది. ఎందుకంటే ఇక్కడ హ్యాకింగ్ పద్ధతి కూడా పాకిస్తాన్లో చూస్తున్నారు, ఇక్కడ జరుగుతున్న అంశాలు కూడా పాకిస్తాన్లో చూస్తున్నారనే ఒక డౌట్ కూడా ఉంది. ఖచ్చితంగా దీని మీద అధికారులు దృష్టి పెట్టాలని కూడా కోరుకుంటున్నాం. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.